CTV. CTV.
ప్రజాయుద్ధ నౌక గద్దర్ ఆశయాలను అంతా కొనసాగిద్దామని పలువురు వక్తలు పేర్కొన్నారు. కాగజ్నగర్ సంతోష్ ఫంక్షన్ హాల్లో గద్దర్ సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ ఖాసీం, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం పోరుబాట పట్టిన యోధుడు గద్దర్ అని తెలిపారు. గద్దర్ సంస్మరణ సభలు కుటుంబ సభ్యులతో సంబంధం లేకుండా రెండు రాష్ట్రాల్లో సభ నిర్వహిస్తున్నారంటే ప్రజాదరణ ఎంతుందో ఊహించుకోవచ్చని వివరించారు. ఆయన ఆశయాలను భావితరాలకు అందించేందుకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ అల్లి రాజయ్య, కోశాధికారి జయదేవ్, నాయకులు సిడాం గణపతి, కొంగ సత్యనారాయణ, శాంతి కుమారి, పెద్దపెళ్లి కిషన్ రావు, కమలాకర్ రెడ్డి, యుఎన్ చారి, శ్రీనివాస్, అబ్దుల్ అమర్, ఈర్ల విశ్వేశ్వరరావు, లెండుగురే శ్యామరావు, సోయం చిన్నయ్య, కటకం మధుకర్, భామండ్ల నర్సయ్య, ఎం సుభాష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి మహాకీర్తిని అంటే ప్రపంచంలోనే ఇద్దరే ఇద్దరు, ఒకటి ఫారెన్కి సంబంధించినటువంటి మనిషి అయితే, రెండో మనిషి అయితే మన గద్దరన్న. మందమర్రి మట్టిలో ఎప్పుడు మందమారిలో కాలు పెట్టినా, మండు టెండల్లో కాలినడకలు నడిచిన గుర్తులు యాదొస్తుంది. ఎందుకంటే పరిశ్రమలో బంద్ అయినటువంటి సర్సిలక్ మిల్లు కార్మికుడు మా తండ్రి, అట్లనే మా అన్న. ఆయన మరణించిన బిల్లులు బిల్డింగులు కట్టిరి, బిల్లులు బిల్డింగులు అరే నీ నెత్తుటి చుక్కలతోనే దున్నకుండా వాడు మొక్క నాటలేడు.
దున్నకుండా వాడు మొక్క నాటలేడు.
తలుపు చెయ్యకుండా తాళాలు తిప్పలేడు.
నువ్వు తలుపు తీస్తున్నాయో ఎందుకో ఏమో గాని.
గద్దరన్న ప్రతి పిల్లగాని నోట్లో పాటై ప్రపంచానికి వెలుగునిచ్చేటటువంటి మహోన్నతమైన కీర్తి గడించినటువంటి వ్యక్తి. కనుక గద్దరన్నకు సావు లేదు, ఆయన పాట బతికే ఉంటుంది, నిరంతరం బతికే ఉంటుంది, నిరంతర శ్రమ.
అమర్ రహే గద్దరన్న, అమర్ రహే గద్దరన్న. సాధిద్దాం గద్దరన్న ఆశయాలను, సాధిద్దాం గద్దరన్న ఆశయాలను.
జోహార్ గద్దరన్నకు, జోహార్, జోహార్ గద్దరన్నకు, జోహార్, జోహార్.
ఇక కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా ఈ యొక్క గద్దర్ గారి ఏర్పాటు చేసిన సందర్భం ఔన్నత్య
వ్యవస్థాపకులు నాగరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులు సుందీల రాజన్న గారు, అదేవిధంగా జయదేవ్ గారు, మనం అనుకున్న టైం ప్రకారంగా ఈ సమావేశం 2 గంటలకే ప్రారంభం కావాల్సి ఉండే. ఇక అనేక కారణాలతోటి మరి వాళ్ళ అనుకున్న విధంగా మన సమయానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు సమయం తక్కువగా ఉన్న కారణాన మరి మనకు వచ్చినటువంటి విఐపీస్ని మాట్లాడే విధంగా ప్రయత్నం చేస్తాం. అయితే ఎందుకంటే గద్దరన్న గారు తన ఆట పాటలతోటి, తన కళారూపాలతోటి ఎక్కడైతే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పేద ప్రజలకు నష్టం జరుగుతుందో, ఎక్కడైతే పేద ప్రజల మీద దోపిడీ, దౌర్జన్యాలు, హింస జరుగుతుందో అటువంటి ప్రాంతాల్లో మరి తనకు కాళ్ళకు గజ్జ కట్టి తన ఆట పాటల ద్వారా అనేక మంది, లక్షలాది మంది యువకులను మరి ఆకర్షించి
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మరి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వారు అంజలి ఘటించాల్సి, అదేవిధంగా సోదరులు, నాయకులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు అక్కడ గద్దరన్న గారి చిత్రపటానికి అంజలి ఘటించి వేదికపైకి రావాల్సిందిగా వారిని కోరుతున్నాం. కొంస ప్రవీణ్ గారిని కోరుతున్నాము.
తెలిసిన వారున్నారు కాబట్టి మాకు తెలిసిన విషయం ఏంటంటే హాకీ కాబట్టి సమయం తక్కువ ఉన్నది కాబట్టి వారి యొక్క పోరాటం బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరమైన వారి పోరాటం, వారి యొక్క జీవితం బడుగు బలహీన వర్గాల కోసమే వారి యొక్క జీవితాన్ని అంకితం చేసిండు. కాబట్టి వారి యొక్క ఆశయాలను మనము కొనసాగిస్తూ
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి సంస్మరణ సభ పెట్టడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా విద్యార్థులను, నేటి తరాన్ని ఇక్కడికి తీసుకొచ్చి గద్దర్ గారి ప్రశస్తి, వారి పాటల గొప్పతనం, వారి కళా గొప్పతనం, వారు ఏ విలువలను నమ్ముకొని బతికిండో వాటి గొప్పతనాన్ని ఈ తరానికి పరిచయం చేయించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. మిత్రులారా, భాగ్యవంతుల చేతుల్లోన భారతదేశం బందీగున్నది, బాధలు తప్ప పేదలకిక్కడ బతుకులేదు రన్నో నాయన అని పాటను గద్దరన్న గారి నోటి ద్వారా నేను 1987వ సంవత్సరంలో యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు విన్నాను. ఇక కట్ చేస్తే నేను ఈరోజు ఉదయం ఒక ఆశ్రమ పాఠశాలల్లో చదువుతూ డెంగ్యూ ఫీవర్తోని చావు బతుకుల్లో ఉంటే తండ్రి ఇంటికి తీసుకొస్తే అక్కడి నుండి ఆరోగ్యం బాగా కాలేక మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో చనిపోయింది. ఒక 10 రోజుల క్రితం, 10 రోజులు కాదు, నిన్న జగిత్యాలలో పెద్దాపూర్ గురుకుల పాఠశాలల్లో పాము కాటేస్తే ఒక విద్యార్థి చనిపోయింది, ఇంకొక విద్యార్థి వెంటిలేటర్ మీద పడ్డాడు. 10 రోజుల క్రితం అదే పాఠశాలలో మళ్ళీ ఇంకొక విద్యార్థికి పాము కాటేస్తే ఒక విద్యార్థి చనిపోయిండు, ఇంకొక విద్యార్థి వెంటిలేటర్ బారిన పడ్డాడు. ఇంకొక 3 నెలల క్రితం భువనగిరి పాఠశాలలో విద్యార్థులు విషాహారానికి గురైతే ఒక విద్యార్థి చావు బతుకుల్లో ఉంటే ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్లో పడిస్తే ఆ విద్యార్థి అక్కడే చనిపోయిండు. నేను ఎందుకు ఇంత ఎగ్జాంపుల్ చెప్తున్నా, గద్దర్ గారి సంస్మరణ సభ సందర్భంగా ఎందుకు చెప్తున్నా అంటే, నేను 1987లో ఏ పాట అయితే విన్నానో ఆ పాట ఈ రోజు కూడా మళ్ళీ మళ్ళీ నిజమయ్యే పరిస్థితి ఈ రోజు ఉన్నది. మరోవైపేమో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అంటే మన భారతదేశానికి 75 సంవత్సరాలు వచ్చి, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది అంటున్నాం. అదే ఇప్పటికీ పిల్లలు డెంగ్యూ జ్వరంతో చనిపోతున్నారు. నిన్న రాత్రి నాకు ఒక అమ్మాయి కాల్ చేసింది. ఆమె ఏషియా గేమ్స్లో సిల్వర్ మెడల్ తెచ్చుకున్నది. ఈ తెలంగాణ ప్రభుత్వం అందరికీ 600 గజాల భూమి ఇచ్చింది, మరి నేను కూడా ఏషియా గేమ్స్లో మెడల్ తెచ్చుకున్నాను, మరి నాకెందుకు ఇవ్వలేదు సార్? మా నాన్న కేవలం రోడ్డు మీద ఇస్త్రీ చేసుకునే వాడనైనా ఈ ప్రభుత్వానికి నేనంటే చులకన భావన అని ఏషియా గేమ్స్లో సిల్వర్ మెడల్ తెచ్చుకున్న ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. మరి గద్దర్ గారు ఏమన్నారు? భాగ్యవంతుల చేతుల్లోన భారతదేశం బందీగున్నది, బాధలు తప్ప పేదలకు ఇక్కడ బతుకులేదు రన్నో నాయన అన్నాడు. ఈ భాగ్యవంతుల పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఓక్రిడ్జ్లో చదువుతారు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతారు, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు, లేకపోతే విదేశాల్లో చదువుతారు, ఇంకెక్కడో చదువుతారు.
పేదల పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఆశ్రమ పాఠశాల చదువుతున్నారు. మరి పేదలకు తల్లి తండ్రి ఎవరు? ప్రభుత్వాలు. ఆ ప్రభుత్వాలను ప్రశ్నించడం కోసమే గద్దరన్న గారు తన ఆ పాటలే ఈరోజు మన లోపల సజీవంగా ఉన్నాయి. దోపిడీ ఉన్నంతకాలం గద్దరన్న పాటలు సజీవంగానే ఉంటాయి. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో, సినబోయి కూసున్నావు ఎందుకమ్మో ఎందుకమ్మా, శివరాత్రి వచ్చింది ఉపవాసం ఉండాలి, నీ బతుకంతా శివరాత్రి లచ్చుమమ్మో అని చెప్పి ఈ రోజు కూడా మరి శివరాత్రి లాగానే బతుకులున్న ఉపవాసం లాగానే ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరికీ, ముఖ్యంగా విద్యార్థులకు నేను ఒక్కటే చేస్తున్న ఎంసెట్, ఐఐటి, జీ, డిఎస్సిలు, అదేవిధంగా ఐఐటీలు, ఇంకా నీట్లు ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు సామాజిక స్పృహ లేకపోతే మనను ఎవరు దోపిడీ చేస్తున్నారు? ఎందుకు ఇప్పటికి కూడా మన మారుమూల అడవి ప్రాంతాలకు బ్రిడ్జిలు వేయడం కోసమో రోడ్లు వేయడం కోసమో మనసు పాలకులకు ఎందుకు వస్తలేదు? వాళ్ళ ఇళ్లకు మాత్రం అద్దం లాంటి రోడ్లు ఎట్లా పడుతున్నాయి? పట్టణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలకు ఎందుకు మంచిగా అభివృద్ధి ఉంది? మారుమూల అడవి ప్రాంతాల్లో 90% ప్రజలున్నా వాళ్ళ పరిస్థితి ఎందుకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందన్న ఒక తార్కికమైన చర్చ విద్యార్థుల్లో రాకపోతే మనం ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా ఈ దేశానికి భారం అవుతాం తప్ప మనం మాత్రం ఆభరణం కాము అని చెప్తూ మరి సమయాన్ని
నిమిషాల్లో ముంచెచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పరిచయం అక్కర్లేనటువంటి పాటగాడు, పాటకు ప్రతిరూపం ఆ యొక్క గాయకుడు, అటువంటి వ్యక్తి శ్రీ అంగరపు నాగరాజు.
డైరెక్షన్. నేను పాటగాన్ని కాదు. మీరు టీవీలో చూసే పాటలకు నేను జస్ట్ నటించాను అంతేగాని నేను పాడను. అది పాడే గాయకులు వేరు. నేను కేవలం దర్శకుడిని మాత్రమే. అదేవిధంగా తెలంగాణ ధూమ్ధామ్ను నేను వ్యవస్థాపకుని కాదు, అది ప్రజల నుంచి పుట్టిన. బెల్లంపల్లికి రావాల్సి ఉంటే కూడా కాగజ్ నగర్కు ట్రైన్కి వచ్చి ఇక్కడి నుంచి వచ్చేవాడు. అప్పుడున్నటువంటి నిర్బంధ పరిస్థితులలో కాగజ్ నగర్లో చాలా మందితో తనకు సంబంధాలు ఉన్నాయి. కొన్ని ఛాయ్ తాగుతూ మాట్లాడిన సందర్భం ఉన్నది. అంటే సింగరేణి ప్రాంతం అన్నా ఇక్కడి సర్సిల్క్ గురించి, తర్వాత పేపర్ ఫ్యాక్టరీ గురించి ఎప్పటికప్పుడు ఉన్నాయని మమ్మల్ని అడుగుతున్న సందర్భాలు చాలా ఉండేది. నిజానికి వేదిక మీద కూర్చుంటే అంత పెద్దవాడిని నేనైతే ఏ రకంగా కూడా కాదు, దాంట్లో సందేహం ఏం లేదు. కానీ చివరి 2 సంవత్సరాలు గద్దర్తో అత్యంత దగ్గరగా, వాళ్ళ కుటుంబ సభ్యుల కంటే కూడా దగ్గరగా నేను ప్రయాణం చేశాను కాబట్టి నాకు ఈ అవకాశం దక్కిందని నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా తెలంగాణ ధూమ్ధామ్ కూడా వందల ప్రధాన భూమిక పోషించినందుకు, ఈ ఉమ్మడి జిల్లా బిడ్డనైనందుకు, ఈ సింగరేణి బిడ్డనైనందుకు నేను గర్విస్తూ మీ అందరి ఆశీస్సుల ద్వారానే నేను ఆ స్థాయికి వచ్చాను.
మీరు మొదలు నన్ను క్షమించాలి, ఎందుకంటే ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మాట్లాడవలసిందే. ఒకవేళ నిజంగా 2 గంటలకు నేను వచ్చి ఉంటే, సభ స్టార్ట్ అయి ఉండి ఉంటే ఈ పాటి వరకు చాలా మంది మాట్లాడేవాళ్ళు. కనుక నా కోసం వీళ్ళందరూ సమయాన్ని తగ్గించుకున్నారు, మాట్లాడలేకపోయారు. కళాశాల విద్యార్థినులు ఈ సభకు రావటం ఇది ఒక ప్రత్యేకత. ఉద్యోగులు వస్తారు, ఎందుకంటే మీరందరూ గద్దరు అభిమానులు, గద్దరు పాట విన్న వాళ్ళు కనుక మీరు వస్తారు, అందులో ప్రత్యేకత ఏమీ లేదు. కానీ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి గద్దరు ఏమిటో నేరుగా పాటలు విని ఉంటారు కొందరైనా, కానీ గద్దర్ను చూసే అవకాశం తక్కువ ప్రత్యక్షంగా. వాళ్ళకి గద్దర్ను తీసుకెళ్ళటం, పరిచయం చేయటం, ఈ తరానికి గద్దర్ అవసరం ఏమిటో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. సరే, ఇవాళ గద్దరు చనిపోయి 2023 డిసెంబర్ 6వ తారీఖు నాడు చనిపోయారు ఆయన. అంటే ఇవాళకి ఒక సంవత్సరం గడిచింది. సంవత్సరం మీద 5 రోజులు అయింది ఆయన చనిపోయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ, ప్రతి జిల్లాలో గద్దరన్న వర్ధంతి సభలు జరుగుతూ ఉన్నాయి. ఈ వర్ధంతి సభలు ఎవరు చేస్తున్నారంటే, మామూలుగా ఎవరైనా చనిపోతే ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడు ఆ పార్టీ వాళ్ళు ఆయన వర్ధంతి జయంతి జరపటం ఒక పద్ధతి. అది కొన్ని రోజులు జరుగుతుంది. లేదా ఏ పార్టీలో ఏ సంఘంలో లేకపోతే కుటుంబ సభ్యులు సంవత్సరానికి ఒకసారి ఆ మనిషిని గుర్తు చేసుకుంటారు. కానీ గద్దరన్న ఆయన పనిచేసిన సంఘాలు కానీ, ఆయన పనిచేసిన పార్టీ కానీ వాళ్ళెవ్వరూ ఆయన సంస్మరణ సభలను, వర్ధంతి సభలను జరపటం లేదు. కానీ ప్రజలందరూ గద్దరన్న మావాడు అనుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో రోజు ఎక్కడో ఒక చోట సభ జరుగుతున్నది. అది గద్దరన్న ప్రత్యేకత. అంటే గద్దరన్న ఒక పార్టీకి సంబంధించిన వాడు అని మాత్రమే కాకుండా, గద్దరన్న మా కన్నీళ్లను, మా కష్టాలను తన పాట ద్వారా గానం చేశాడని ప్రతి ఒక్కరూ అనుకోవటం మూలంగా ఇంతకుముందు చారి గారు చెప్పారు, గద్దరన్నకి నేరుగా ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎవరికి సంబంధం లేదు. సరే, నాగరాజు అయినా.
CTV.